Hi hello friends, welcome back to our channel Naidu Valmiki. Friends, ఈరోజు gonigandla శ్రీ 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 చింతలముని NallaReddySwamy వారి దశమి ఉందన్నమాట. అందుకోసం ఈ వీడియో తీయడం జరిగింది. రేపు దశమి ఉందన్నమాట. ఏం ఫ్రెండ్స్, ప్లీజ్ మా వీడియో లైక్ చేయండి, పూర్తి వీడియో చూడండి. ఫ్రెండ్స్, సెప్టెంబర్ 22, 23 తారీఖుల్లో gonigandla దశమి ఉందన్నమాట. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ దేవుని ఆశీస్సులు అందరూ పొందగలరని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. Naidu Valmiki YouTube channel, please like. Dasara నవరాత్రుల ముందు ఇక్కడ దశమి జరుగుతుందన్నమాట. మొదలు మంతకల్లు, తొలము తంగెడదన, వరము gonigandla అన్నట్లు ఇక్కడ చింతలముని నల్లారెడ్డి స్వామి వారు దర్శనమిస్తారు. ఏటా ఇక్కడ జాతర మహోత్సవం, అలాగే ఎద్దుల బండి లాగుడు అన్ని రకాలు జరుగుతాయి.
స్వామి మఠం gonigandla అందరూ ఆలయ పూజారుల కమిటీ ద్వారా స్వామి వెలిసారు. ఆయన ద్వారా మనకు అందరికీ మేలు జరుగుతుంది. పిల్లలు పాపలు అందరూ ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో వెలసాలని కోరుకుంటున్నాం. అలాగే వర్షాలు ఏదైనా ఆర్థికమైన ఇబ్బందులు ఉన్నట్టే వాళ్ళకి, నిరుద్యోగులకు ఉద్యోగాలు, ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు, సంతాన ఫలం అన్నీ జరగాలని ఆయన మన మీద ఎప్పుడు కృపా కటాక్షాలు వెలసిల్లాలని.
ఇక్కడ స్వామివారు ఎప్పుడు నుంచి వెలిసారు స్వామి?
స్వామి మన చాలా చాలా ఆయన యుగాంతం నుంచి ఉన్నాడు.
అవును సార్. అవును సార్.
ఏమంటే మనకు అవతారం ఒక్కొక్క అవతారం మాది.
అవును సార్.
శ్రీకృష్ణుడు, రాముడు,
మొదలు మంతకల్లు, తొలము వరము gonigandla.
మొదలు మందకల్లు,
అవును సార్.
తావు తంగడదోన, వరము gonigandla.
అవును సార్. gonigandla. అవును సార్.
మనకు వరం ఉంది కాబట్టి అందరూ స్వాములు ఎప్పుడైనా కానీ నోటి ద్వారా ఏదైనా జరిగింది చెప్పినది జరుగుతుందని వాళ్ళ నోటి వాక్ఫలానికి ఆశీర్వాదం ఇచ్చారు.
అవును సార్.
అందుకే స్వాములతో జాగ్రత్తగా మెలిసి వాళ్ళకి ఏదన్నా కావాల్సినవి ఇస్తే స్వామికి కైంకర్యానికి అన్నీ చేస్తూ ఉంటారు.
ఎప్పుడు స్వామి దశమి? ఎన్నో తారీఖు?
రేపే ఆదివారం, సోమవారం స్వామి అందరూ రావాల్సిందిగా కోరుతున్నాము.
రేపు. రైట్.
స్వామి దీవెనలు కృపా కటాక్షాలు పొందాలని కోరుకుంటున్నాము.
మీ పేరు సార్?
gonigandla పూజారి గణేష్.
Right sir.